Hi friends, welcome to our channel. నా వీడియో మొదటిసారి ఎవరైనా చూస్తున్నట్లయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నేను వర్క్ చేస్తున్న దగ్గర star zudio ఓపెన్ అయింది. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నా, వెళ్ళాలి వెళ్ళాలి ఎప్పుడు ఓపెన్ అయితే అనుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా ఓపెన్ అయింది, వెళ్ళామన్నమాట మేమైతే. ఇంకా చాలా మంచిగా అనిపించింది వెళ్ళిన తర్వాత. లోపలైతే చాలా స్లిప్పర్స్, డ్రెస్సెస్, ఇంకా చాలా నెయిల్ పెయింట్స్ మస్తుగా ఉన్నాయన్నమాట. అన్నీ చూసాము. ఇంకా మొత్తానికి అయితే ఎంజాయ్ చేసాము చూసి. డ్రెస్సెస్ అయితే నాకు కొంచెం లూజ్ అనిపించింది, డ్రెస్ అయితే తీసుకోలేదు. డ్రెస్సెస్ కూడా బాగున్నాయి, క్వాలిటీ బాగున్నది. మేమైతే తీసుకోవడం తక్కువ కానీ తిరగడం చూడడమే ఎక్కువ అయిపోయింది అనమాట. star ZUDIO లో మొత్తం తిరిగి జల్లెడ పట్టేసాము మొత్తం కూడా. కాకపోతే డ్రెస్సెస్ ఇలాంటివి ఏం తీసుకోలేదు, కాకపోతే గ్రాసరీస్ మాత్రమే మేము తీసుకున్నాము.
నైస్ నా? ఎక్సలెంట్ క్వాలిటీ బాగుంది, తీసుకోవాలా? ఇవన్నీ శాంపుల్గా వేసుకోవచ్చు. ఇవి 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 కదా,
బాగుంది కదా,
ఆల్వేస్ వైలెట్ అది. షోమి
వేరే కలర్ ఇది. డన్.
నైసా?
ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, క్లిప్స్ చా భలే ఉన్నాయి కదా. మంచిగా స్నానం తల స్నానం చేసినప్పుడు ఒక్కటే పెట్టుకుంటే చాలా భలే ఉంటుంది. ఇంకా చిన్న పిల్లల డ్రెస్సెస్, ఇంకా పెద్దవాళ్ళ బట్టలు కూడా మస్తుగా ఉన్నాయి. క్వాలిటీ ఉందన్నమాట. tata products ఎక్కువ ఉన్నాయన్నమాట ఇక్కడ.
ముందు డిజైన్ చూడు, రేటు తర్వాత. అదా నల్ల కలర్ నాకు ఫొటోస్ తీసుకో, ఒకటి తీసుకో.
నేను మొత్తం ఎన్ని కలర్స్ వేసుకున్నా.
దొంగ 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 చూపి, దొంగ దొంగ చూపి, దొంగ. జుడి బాగుందా?
షూ లేవు.
ఏ చూపి చూపి చేయి చూపి. చూడండి, నువ్వు నువ్వు వచ్చింది బట్టలు కొన్నానుక, నీళ్ళు నీళ్ళు పెండు కొన్నానుక. దొంగ. మంచి డ్రెస్సులు తీసుకో అంటే ఇప్పుడు ఆ కోట్లో ఆక్సిజన్ రాదు పోయి కోట్
ఇక నేను ఎడిటింగ్ చేసి పెట్టుకుంటా ఇది.
ఎందుకు? నింపుగా బండి నింపు, బండి బండి ఖాళీ. స్టార్ స్టార్వి అవే అవే తీసుకో, అవే స్టార్ టాటా ప్రోడక్ట్. ఎంత ఎంత ఉంది చూడు.
దీని మీద వేరే రేట్ ఉందిగా. అగో వన్
అన్నీ tata company కొందాం మనం.
థర్టీ రూపీస్ లేదా? Thirty
ఇవన్నీ ఓల్డ్ మోడల్, మనకు ఆశీర్వాద్ వద్దిగా. అదే చిన్న ప్యాక్ ఆశీర్వాద్ యాభై ఆరు రూపాయలు, ఫార్టీ రూపీస్. ఓకే అలా
ninety six అంట, నైంటీ సిక్స్ అంట.
Ninety six.
సతాయించడానికి తప్ప లే.
చాలు. బొమ్మలు బాగున్నాయి.
పెన్నులకి ఎంతనట? టెన్ రూపీసా?
ఉంటుంది చూడు అక్కడ రేట్ ఉంటుంది, నాకు అడుగుతావు ఎందుకు? ఇగో ఇవన్నీ కాదా రేట్లు? ఇగో చూసుకో, రేట్లు ఉంటాయి, ప్రధాన రేట్లు ఉంటాయి. అఫోర్డబుల్. ఒక ఐదు తీసుకో చాలు. ఎట్లా మనం అది కొన్నాం కదా, సర్ఫ్ కొన్నాం కదా, ఎక్కువ అవసరం లేదు.
నాలుగు
సర్లే ఉన్నాయి అట్లా.
సరుకులే.
ఓన్లీ tata brands చాలా బాగున్నాయి.
ఉండే ఒకటి
Strawberry face wash five rupees అంతే డిఫరెన్స్. ఇది సింపుల్ అన్నమాట, సింపుల్. ఇది లెమన్ ఏమన్నా దీంట్లో అల్లం లెమన్ ఇమేజ్. ఓ కాదు, Tata soap, Tata soap, Tata soap, Tata soap.
నాకు కనబడనా
మా బుజ్జి
మిక్సర్ తీసుకున్నా.
ఓకే
బాగుందా? ఆల్ ఇన్ వన్ అంట, ఆల్ ఇన్ వన్ మిక్సర్.
అది నువ్వన్నా. ఇంకేమున్నాయి? బండి బండి పని. ఓకే ఆగా చూపి. ఇవన్నీ రెగ్ రెగ్యులర్ కంపెనీలు ఇవన్నీ. సన్ఫీస్ట్, ఇది tata product సంస్థ. ఆల్ చాక్లెట్స్,
ఏంటిరా ఇవి?
అన్ని కేక్ ఐటమ్స్. ఇది బాగుంది కదా స్టైల్. ఇగో ఇది తీసుకో, పైవి పైవి ఆ పైవి అవే.
ఇవా ఇవి అవి ఒకటే.
మల్టీగ్రెయిన్ బ్రెడ్, అబ్బో బ్రిటానియా దింపిండ్రా. ఇదో జీరో మైదా బ్రెడ్. వావ్, బుజ్జి బిల్లుకి వచ్చిందిగా, బుజ్జి బిల్లుకి వచ్చిందిగా. షాపింగ్ కంప్లీటా? సోమి bill okay.
పద
Total eight eight hundred bill అయింది.
వెళ్ళు.
రైట్, సాటిస్ఫాక్షనా?